స్టార్ట్.
అందరికీ నమస్కారం. రాష్ట్రంలో గత రెండు సంవత్సరాల ప్రా పార్టీ దా దాదాపు ఒక అబద్ధాల పార్టీ లాగా ఉంది. కూటమి ప్రభుత్వం చేసిన వాగ్దానాన్ని ఒక అర్ధ రూపాయి వంతు అమలు చేసుకుని మిగతా అన్ని అమలు చేసినట్టు ఆర్భాటాలు చేస్తున్నారు. దాదాపు వాళ్ళు చేసే అభివృద్ధి కంటే కూడా ఆర్భాటాలు చాలా ముప్పాలు వంతు ఉన్నాయి. అభివృద్ధికి మూడు మార్కులు వేసుకుంటే ఆర్భాటాలకు ఏడు మార్కులు వేయాల్సి వస్తుంది. ఎందుకంటే దాదాపు చేసే పనులు బట్టి కూడా ఈ బహిరంగ సభలకి ఎంత కొన్ని కోట్లు ఖర్చు అర్థం కావట్లేదు. మొన్న కారంపూడిలో, అంతకుముందు గురజాలలో, అంతకుముందు రెండు రోజుల క్రితం నరసరావుపేటలో, అంతకుముందు అమరావతిలో గొప్ప బహిరంగ సభ, అంతకుముందు విశాఖపట్నంలో గొప్ప బహిరంగ సభ, ఇవాళ అనంతపురంలో గొప్ప బహిరంగ సభ. ఇలా ప్రతిరోజు కూడా ఏదో ఒక ఏరియాలో బహిరంగ సభలు పెట్టుకుంటూ వాళ్ళు చేసిన దాన్ని బాగాదాన్ని రెండు రూపాయలు చూపించుకుంటూ చేస్తున్నారు. కాబట్టి ఇది పూర్తిగా అబద్ధాల పార్టీ, ఆర్భాటాల పార్టీ. లేకపోతే గత ప్రభుత్వం చేస్తున్న పనిలో ఒక అరాచక పార్టీ అది. వాళ్ళ అరాచక పాలన దేవుడు ఇచ్చిన, వాళ్ళ ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకుంటూ దారుణంగా అరాచకాలు చేశారు. రప్ప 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 చేసుకుని ప్రజలు నాశనం చేస్తామని చూపిస్తున్నారు. కాబట్టి రెండు పార్టీల వైపు కూడా ప్రజలు తీవ్ర నిరాశతో ఉన్నారు. అబద్ధాల పార్టీగా, ఎందుకంటే వచ్చిన వాగ్దానాలు నిరుద్యోగ అమలు చేయలేదు. ఉద్యోగస్తులకి టీఏడిఏలు డిఏలు ఐదు ఇస్తా ఉన్నారంట. పాప ఉద్యోగస్తులు మాతో పాటు మాకు కోసం కొంతమంది వస్తున్నారు. వాళ్ళు రోజు ఆందోళనకు ఆందోళన చెప్తుంటారు, మాకు ఐదు డిఏలు ఇస్తా ఉన్నారండి, ఒక్కటి కూడా ఇవ్వలేదండి. కాబట్టి ఉద్యోగులు తీవ్ర అసంతృప్తి, నిరుద్యోగులు తీవ్ర అసంతృప్తి. ఇక అరాచక పాలన చెప్పాల్సిన పని లేదు. వాళ్ళు చేసిన ఐదేళ్ల అరాచక పాలన ఇప్పుడు కూడా గ్రామాల్లో భయపడుతూ పోతున్నారు. కాబట్టి ఈ రెండు పార్టీలు కూడా రాబోయే రోజుల్లో రాష్ట్రంలో అధికారం రావడం కల్లా రెండు ఇరవై తొమ్మిది ఎన్నికల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలు పూర్తిగా మొగ్గు చూపుతున్నారు. కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇద్దామని, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేద్దామని నిశ్చయించి కనబడుతుంది, స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి ఇరవై తొమ్మిది రాష్ట్రంలో అధికారం వచ్చేది కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తున్నాం. కాబట్టి రాహుల్ గాంధీ గారు చేస్తున్న కార్యక్రమాల వైపు కానీ, కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమాల పైన కానీ, చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ అన్ని వర్గాలకి, అన్ని కులాలకి, అన్ని మతాలకి సమానంగా వెళ్తున్న విషయం గురించి ప్రజలందరికీ తెలిసి ఉంది. కాబట్టి రాబోయే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని తెలియజేస్తున్నాం.